హలో హాయ్ అందరికీ నమస్తే, HarikaRaj Official ఛానల్కి స్వాగతం. నేను మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, మొత్తం ఈ పప్పులన్నీ పంచిపెట్టడానికే సరిపోతాయి సగం పైన అని చెప్పేసి. ఇప్పుడు మనం ఇవన్నీ పంచిపెట్టే కార్యక్రమం అనమాట. రాజేష్ గారు బయలుదేరుతున్నారండి.
వెళ్తాను. ఇగో ఇది మడికి మీరు వెళ్తారేమో. మరేమో ఆవిడ పేరు ఎవరమ్మా?
పార్వతి గారు.
పార్వతి గారికి నేను పట్టుకుంటాను ఉండండి పార్వతి గారు.
అదనమాట, వచ్చినవన్నీ వాటాలు వేయాలి, కోడి మాంసం వాటాలు వేసినట్టు. వాళ్ళు వాటాలు కరెక్ట్గా వేస్తున్నారు లేదని చూస్తున్నాడు అనమాట. ఇక్కడ ఉండి బుడకాయ గారు, బుడంకాయ ఊరు బుడంకాయ, ఇదిగోండి ఇలా వా వాటా అనమాట.
మడికి పార్వతి గారు మూర్తికి
కాదు, ఆ మేడలకి ఈ రెండైనా
మేడం.
కరెక్ట్గా వేస్తున్నారే చూస్తున్నావా? చూడమ్మా, కట్టదమ్మంటావా?
ఇక మడికి ఆవిడకి
అయ్యి నొక్కేస్తే చూడమ్మా.
వచ్చిన సిద్ధు గారు.
పచ్చళ్ళే కాదు, మా పిండి వంటలు కూడా ప్యాకింగ్స్.
మూతికి. హాయ్ అండి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మళ్ళా ఇప్పుడైతే బయటకైతే వచ్చామన్నట్టుంది హారిక నేను. ఎండ అయితే ఎరగతీస్తుంది. కరెక్ట్గా బయలుదేరేటప్పుడు మా మామగారు ఫోన్ చేశారనమాట, కారు వేసుకొచ్చేయండి బండి వేసుకు వెళ్ళిపోతారు. కానీ అంటే ఎలా అయినా బయటకు వెళ్ళినప్పుడు అంటే మనం ఏదో పెద్ద బిల్డప్గా మా అత్తగారింటికి వస్తున్నప్పుడు ఇంకేదో రావన్నట్టుగా వచ్చాం. కానీ వారానికి నాలుగైదు రోజులు వెళ్తా ఉండి మా అత్తగారింటికి. ఎంతసేపు ఉండి ఇలా బయటకు వచ్చాం అనుకోండి, మెయిన్ రోడ్ వస్తాం, మెయిన్ రోడ్ వస్తే రెండు కిలోమీటర్లు. సో ఊర్లో ఉన్నాం అనుకోండి, అలాగే వెళ్ళి ఆడతా పాడతా కనబడవచ్చు అనుకోండి, మనకే హ్యాపీ వాళ్ళు హ్యాపీ అనమాట అండి. దేశాలు రాష్ట్రాలు ఇచ్చేయకండి, మన ఇంటి పిల్లల్ని ఇప్పుడు చిన్నప్పటి నుంచి పెంచి అన్ని చేసిన ఎక్కడెక్కడో దేశం అవతల ఎందుకంటే ఇచ్చేయడం, మన చుట్టుపక్కల దగ్గరలో ఇచ్చుకున్నాం అనుకోండి, ఇలా ఏదైనా కష్టం సుఖం వచ్చినప్పుడు కలిసి మాట్లాడుకోవడానికి కానీ, కష్టంలో పాలు పంచుకోవడానికి కానీ, ఇలా పక్కన ఉన్నారు కదా కూతురు వాళ్ళు అని ఒక ధైర్యం ఉంటుంది అనమాట. ఖజానా ఖజానాకు వచ్చామండి. అదే మనం ఈ స్కీములు కడతాం కదా, గోల్డ్ స్కీములు, ఆ స్కీములు కట్టడానికి ఖజానాకు వచ్చాం అనమాట. నేను బయట ఉన్నాను, ఆర్కే కట్టడానికి వెళ్ళింది అనమాట అండి. కట్టేశారండి, కంప్లీటా?
కట్టేసానండి, కంప్లీటెడ్.
What next అనేది త్వరలో చూద్దాం. పొద్దున్న ఫోన్ వచ్చేద్ది అనమాట, ఏంటి ఏమన్నా బయటకు వస్తున్నారా ఇవ్వాలని. వస్తున్నా ఉండి అన్నా అనుకోండి, వచ్చేటప్పుడు కారు వేసుకొచ్చండి, వెళ్ళేటప్పుడు బండి వేసుకుని వెళ్ళిపోతారు కానీ అని అంటారు అనమాట మా మామగారు. సో ఇప్పుడు అత్తగారింటికి వచ్చాము.
చూసుకుంటారు ఎవరిల్లు అని.
చిన్న పొద్దున్న ఫోన్ చేశాడు, కానీ పంపించేస్తున్నారంట.
ఏ
ఇంకేంటి నీ డ్రెస్ తెచ్చుకోవా వెళ్ళి?
చీరలకి ఏం జాకెట్లు తీయలేదు కదా,
ఇంటికి వచ్చిన అల్లుడికి అత్తగారు చేసే మర్యాదలో భాగంగా పులిహోర.
మరి అంత ఇబ్బంది పెట్టేస్తున్నా డాడీని.
ఏ పాప
ఏమన్నా తినాలంటే మేము వస్తానే కానీ వండి పెట్టట్లేదంట.
నిజమే మరి, నిజం అనుకోగలరు.
మీ డాడీని పలకరించాలా?
అయినా డాడీ అమ్మని పలకరించిన వచ్చాం మేము.
మీ డాడీని నేను పలకరించినా?
అదేంటి అమ్మని పలకరించడం, అమ్మకేమైంది, మీ నాన్నకేమైంది అంటే అనొద్దు అన్నాను.
అమ్మకేమో
కొట్టండి ఇప్పుడు, కొట్టండి కొట్టండి ఇప్పుడు.
వెళ్తాను ఇప్పుడు నేను, అదే ఖాళీగా ఉండి
మళ్ళీ మళ్ళీ వన్స్ మోర్.
కట్ట
అమ్మా డాడీ అన్నది ఏంటంటే అక్కడ
ఫోన్ పట్టుకెళ్ళి తీసుకెళ్ళి భోజనాలు చేసేస్తారు కదా.
కార్లో ఇప్పుడు పెట్టేస్తాను, మర్చిపోతాం మళ్ళీ. తాళం తీసుకున్నారా మీరు?
దా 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 దా.
నేను అదే అంటున్నానండి, చేసేద్దాం అనుకున్నాను నేను.
కట్ చేసి చిరాకు లోపల కరిగిపోతుంది.
నువ్వు వదిలేస్తావు ఏకంగానే, అసలు పెట్టకూడదు బండిలో.
అలాగే పెట్టి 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 తీసేస్తుంది కానీ పది నిమిషాలు పోతుంది.
కారులో వచ్చి బండిలో వెళ్తున్నాం అనమాట.
మా మామగారికి ఇచ్చేసాం కదా కారు. నేనే రాజేష్ గారు ఏం కూర వండారు?
కూర బీరకాయ.
బీరకాయ.
ఏం కూర ఏంటి
ఇదే పునుకులు
అమ్మో, మీరు ఏమైనా కూర వండమని రాజేశ్వరి గారు, మేము కూర తెచ్చుకున్నాం అత్తగారి కూర తెచ్చుకున్నాం మరి.
చెప్పాను కదా కూర తెచ్చుకోవడం ఏంటి, అత్తయ్య వండేసి ఉంటుంది
చూసారా, మా అమ్మ మా కూడెట్టకుండా జాయిగడికి పెడుతుంది ముందు. మరి చూసారా?
మరి. అసలు కాదంట, వడ్డీ ముద్దంట.
అదే అమ్మా, నేనే అది చెప్పానమ్మా.
ఆడు వడ్డీగాడాడు
నేను అలా అదే నీకు చెప్తున్నాను.
కొడుకుని కొడుకుని కోళ్ళు పక్కన పెట్టేసి జాయిగడి కడుతుంది కూడని.
వడ్డీగాడాడు వడ్డీగాడు
ఇవాళ మా ఇంట్లో బీరకాయ కూర కుసతలు ఆడతలేదే అమ్మా, కొత్త కొత్తలు ఆడతలేదు.
దా ఆడేసింది, ఓ పక్క తీసేసాను, అన్నీ అయిపోయాయి.
అన్నీ అయిపోయి.
ఇది మా అత్తగారు పంపారు పునుకు పులుసు. తిను బాబు, తినే బో తినే జాయ్. ఏ
హాయ్ హలో అందరికీ నమస్తే, HarikaRaj Official ఛానల్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత మా అత్తగారు వీడియోలో అయితే కనిపిస్తున్నారు కదా. చాలామంది అడుగుతున్నారు ఏంటి మీ అత్తగారు కనిపించట్లేదు వీడియోలో అని. చాలా పెద్ద క్యాంప్ వేసి వచ్చారు, అందుకనే కనిపించలేదు మా అత్తగారు ఎన్నాళ్ళ నుంచి. నాలుగు రోజులు క్యాంప్ అయితే వెళ్ళారనమాట, అందువల్ల కనిపించలేదు. తర్వాత చాలామంది లాస్ట్ వీడియోలో వారాహి అమ్మవారి పీఠానికి ఎందుకు అత్తయ్యని తీసుకెళ్ళలేదు అన్నారు. అక్కడ క్యూ చూసారు కదండి ఎంత ఉన్నదో.
అది నిలబడలేరు అనమాట, అంతసేపు నిలబడి ఉండలేరు అత్తయ్య, అందుకోసమే తీసుకెళ్ళలేదు.
నుంచోలేనమ్మా అక్కడ కీలోనే నుంచోలేను.
మీరు దాన్ని చాలా రకాలుగా అనుకుంటున్నారు, అదేం లేదండి, మా అత్తయ్య మేము అందరం బాగానే ఉన్నాం.
ఏంటే ఈవిడి రమ్మన్నారు, రమ్మంటే నేను నుంచోలేనమ్మా, ఇంటికాడేమో పనోళ్ళు గట్ట ఉన్నారు, ఇంట్లో జాయిగాడు ఉన్నాడా, ఇవన్నీ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతాం, జాయిగాడు మనం లేకపోతే ఉండలేడు.
అది
మీరు అలాంటి అర్థాలు ఏమి చేసుకోక్కర్లేదు ఏమ్మా, అంతా బాగానే ఉన్నాం మీ దయ వల్ల. ఇప్పుడు మళ్ళీ వీడియోలు పెడుతుంటాను, వీడియోలు చూడండి అందరూ కూడా.
అది
మీరు వీడియోలు మర్చిపోకుండా మాకు లైక్ చేయండి. మరి లైక్ చేస్తేనే కదా మళ్ళీ కొత్త కొత్త వీడియోలతో వస్తాను. ఏర్పులు మార్పులు చేర్పులు చేస్తున్నాడు తమ్ముడు, అన్నీ కూడా చేసిన తర్వాత మళ్ళీ తామాగా ఒకటి ఒకటి ఎండాకాలం ఒకటి వచ్చేస్తుంది. కాళ్ళ నొప్పుల గురించి అమ్మ నేను కీలో గట్ట నుంచోలేను, ఏ గుడికి గట్ట రాలేను, నేను అన్నీ చూసున్నాయే, మీరు వెళ్ళండి అమ్మా, మీరు దండం పెట్టుకోండి అంటున్నాను అనమాట.
అయితే మా అత్తయ్య నేను బుజ్జి అందరం కలిసి ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
అది ఎక్కడికి వెళ్తున్నాం
ఈ ఈ వ్లాగ్ అయితే తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది, ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనమాట వ్లాగ్.
వదలకుండా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది.
అది వదలకుండా చూడండి. చూసిన తర్వాత మా అత్తగారిని పార్టీ అడగండి,
ఇచ్చేస్తాను పార్టీ అంతా.
అదనమాట.
వాళ్ళందరూ కూడా నా తరపు నా చుట్టాలు నా బంధువులు అందరూ కూడా నా చుట్టాలు కాబట్టి వాళ్ళ తర్వాతే వాళ్ళతో పాటు మా కోడలు కొడుకు పార్టీ.
అది సరే బయలుదేరదాం, ఇప్పటికే లేట్ అయిపోయింది.
బాయ్.
నడు బయలుదేరదాం అనేసరికి కార్ చూస్తున్నారు.
ఏమో ఏమైందో
జాయిగా తీసాడా? ఉండు ఒకసారి పట్టుకో.
మొత్తం. ఏ సాయంత్రం ఫైవ్కి ఫ్రీ అయిపో, పార్సల్ తీసుకునే వెళ్తే ఊరు వెళ్దాం.
స్టార్ట్ అయ్యాము. ఏంటో మబ్బు మబ్బుగా ఉంది.
ఇవాళ నిన్న అంతా ఎండ ఎర్ర తీసేసింది, ఇవాళ మబ్బు మబ్బుగా ఉంది.
మబ్బు మబ్బుగా ఉన్నా కొంచెం గుబురుగానే ఉంది, ఏం చల్లగా అయితే ఏం లేదు.
ఎక్కడికి వెళ్ళినా జాయ్ గారు అయితే ఇంట్లో ఉండలేదు కదా, అందుకని చెప్పేసి జాయ్ గారిని తీసుకుని వచ్చి అత్తయ్య గారి ఇంటికి వచ్చి జాయ్ గారిని ఇంట్లో పెట్టేసి
వచ్చేటప్పుడు కార్లో తీసుకొచ్చేయచ్చు, అన్నీ చేసుకుంటాడు మనం, ఆవిడ వచ్చేస్తుంది.
ఇప్పుడు వెళ్తున్నాం.
వచ్చేస్తారు. మా ఒంటి మీద ఏముంటుందంటే అక్కడ కూర్చోడారు.
ఖజానా ఖజానా.
Ready, camera, action.
rolling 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 మర్చిపోయావు.
ఆ రోలింగ్ లేదు, ఇంక డైరెక్ట్ యాక్షనే ఇక్కడ. ఒకటైతే అర్థమైంది కదండి, ఇప్పుడు కొనుక్కునే ఐటమ్స్లో ఒకటి బ్యాంగిల్స్ అని అయితే మీకు తెలిసిపోయింది కదా, అదొకటే కదండి, ఇంకా చాలా ఉన్నాయి కొని.
ఈ మధ్య కొన్ని షాపింగ్ మాల్లోనే వీళ్ళ టార్చర్ తట్టుకోలేక కూర్చోడానికి కుర్చీలు కూడా వేయడం మానేశారండి. ఇక్కడ మాత్రం కూర్చోబెట్టి కాఫీలు, టీలు, డ్రింకులు, బాదం పాలు కూడా ఇస్తున్నారు. ఇంకెక్కడికి వదులుతారు, గంటల తరబడి అలాగే ఫిక్స్ అయిపోతారు. మా వాళ్ళు ఆల్రెడీ టిఫిన్ చేసేసి వంట మధ్యాహ్నం ఏదో హోటల్లోంచి పట్టుకెళ్ళిపోతాను ఫిక్స్ అయిపోయి వచ్చేసారండి. కూర్చున్నారు, స్టార్ట్ చేశారు, కాఫీలు టీలు ఇచ్చారు, తాగేశారు. ఈలోపు మన సబ్స్క్రైబర్స్ కనిపించారు, మాట్లాడేశారు. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చారు. మళ్ళీ start camera rolling action. Matter bill వరకు వచ్చేసింది, కథ అయినా క్లైమాక్స్కి వచ్చేసింది అనుకుంటున్నారా? లేదండి బాబు, ఫోన్లో ఛార్జింగ్ అయిపోద్దని నేనే వీళ్ళు షాపింగ్ చేయడం నాలుగైదు గంటలు పడుతుందని నేనే వీడియో తీయడం మానేశాను అనమాట.
ఆహా.
ఫైనల్గా బిల్ స్టేజ్కి అయితే వచ్చిందనమాట అండి. ఇక్కడే మన గుండెకాయలు గుబేలమని, ఎందుకంటే ఆ క్యాలిక్యులేటర్ మీద చెయ్యేసినప్పుడల్లా మనకు చలి జ్వరం వచ్చేస్తూ ఉంటుంది, చివరికి మనం ఎంత కట్టాలా అని. కాదే, నేను ఇవ్వాల్సిన డబ్బులు ఎంత అంటున్నాను, ఏంటి మనం ఇవ్వాల్సిందా? వీళ్ళు కట్టే స్కీములు మాత్రం చాలా ఎటకారంగా ఉంటాయండి. పదివేలు ఇరవై వేలు కట్టేస్తారు, మనతోటేమో లచ్చ లక్ష యాభై వేలు కట్టేస్తారు అనమాట. ట్రాన్స్లేట్ అనమాట అండి, గూగుల్ ట్రాన్స్లేట్ కంటే సరే గొప్పదనమాట. మనోడు ఎన్ని గ్రాములు ఎంత కట్టారు, ఇంకా ఎంత కట్టాలి అన్నీ వివరంగా హారికకి చెప్పాడు. హారిక ఏమో వాళ్ళ అత్తగారికి అన్ని వివరంగా పూసగుచ్చినట్లు చెప్పిందనమాట. చూడండి ఎంత గొప్పగా ఆలకిస్తున్నారో చెప్తుంటే, మనం ఇంట్లో ఏమైనా చెప్తుంటే అంతలా ఆలకింటారా? ఓ చెవిని వింటారో వింటారో కూడా తెలీదు, అలా ఇంకో చెవి నుంచి వదిలేస్తారు. వచ్చారు, వాళ్ళకి నచ్చిన ఐటెం చూసుకున్నారు, అంతా అయిపోయింది. బిల్లు కట్టేటప్పుడు చూసారా, ఇంకా వాళ్ళ పని అయిపోయింది కదా, చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు అనమాట. బిల్లు కట్టాల్సిన బాధ్యత మనదే కాబట్టి.
ఇలాంటివి కొన్నప్పుడు
jewellery shopping అయితే కంప్లీట్ అయిపోయింది.
నేను హ్యాండ్ బ్యాగ్ పెట్టుకున్నా,
అత్తయ్య ఇంటికి వెళ్ళాం, మనం బొచ్చుకొక్కని తీసుకొచ్చుకున్నాం.
కోపం తీసుకెళ్ళాలా?
బొచ్చుకొక్క బొచ్చుకొక్క ఓ బొచ్చుకొక్క ఓ బొచ్చుకొక్క
తీయి లాకు.
ముందు అర్జెంటుగా అన్నాలు తినేయాలి, ఆకలి దంచేస్తుంది.
ఇంకా బూరెలు తిన్నాం కాబట్టి ఇక్కడ రెండు బూరెలు
జాయ్.
నాన్న తెంప ఆడ తీసుకొస్తాడా?
ఆయన తీసుకొస్తాడు.
నువ్వు తీసుకెళ్ళలేదమ్మా చిన్నుడు, నిన్ను దింపలేదు వాళ్ళు. శ్రీ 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 పైలమ్మ అమ్మవారి ఆలయం అనమాట. లాస్ట్ టైం కూడా ఇక్కడే ఏం కొన్నప్పుడు బుజ్జి, హారం కొన్నప్పుడా? హారం కొన్నప్పుడు కూడా ఈ అమ్మవారి దేవాలయంకి వచ్చామండి.
రా.
హరి ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినేవతి ధీనామ విత్రవతో పూర్వ సంకల్ప ప్రకారేణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీవాసరసయజమానస్య
మార్కండేయ భీమరాజు
మార్కండేయ గోత్రస్య భీమరాజనామధేయస్య ధర్మపత్ని హారిక నామధేయస్య సహ కుటుంబస్య సపుత్రకస్య
హారిక అమ్మ హారిక రాజేశ్వరి
అస్యమాస్య రాజేశ్వర నామధేయస్య సహ కుటుంబస్య
మూర్తి మూర్తి.
మూర్తి నామధేయస్య సర్వేషాం భక్తజనానాం చ వ్యాధి చోర సర్వేషాం భక్తజనానాం చ వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజబాధ సర్వపుత్ర సిద్ధం. చెప్పండి. మమ గృహే సుఖ ఆశీర్వచనం అపేక్షమాణాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజనే సహ స్వస్తి భవంతు మహంతు గృణంతు. ఒకసారి రుమాలు తీసి సన్నా మిత్ర సంవరణ అలబడ్డమ్మ సన్నా మిత్ర సంవరణ సన్నా భవత్పర్యమ సనేంద్ర బృహస్పతి సన్న విష్ణురథక్రమ నమో బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి అన్నావతు తద్వక్తారమవతు అవతమాం అవత వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వరి అనుగ్రహ ప్రసాదేన సకల మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. ఇది ఏంటంటే సైబర్ క్రైమ్లో పెట్టేస్తారు. ఇది కూడా సైబర్ క్రైమ్లో పెట్టేస్తారు.
ఎప్పుడు వచ్చినా ఎప్పుడు ఏది కొన్నా ఇక్కడికి తీసుకొస్తున్నామండి. ముందు ఆల్రెడీ హారం అది తీసుకొచ్చాం, ఇక్కడ మీ చేతుల మీద పూజ అది చేయించామండి. అందుకే మళ్ళీ గాజులు కొన్న వెంటనే ఇక్కడ తీసుకొచ్చాం. సరే వెళ్ళొస్తామండి.